Hello all, welcome back to channel. ఈరోజు వీడియో వచ్చేసి మన ఇంట్లో అందరం నూడిల్స్ వాడుతూనే ఉంటాము, కానీ అందరూ చాలామంది ఇది వేస్ట్గా పడేస్తూ ఉంటారు. ఇందులో వైట్ షీట్స్ అనేవి మనం ఒక ఫ్లాష్ కార్డ్స్ లాగా మనం యూజ్ చేసుకోవచ్చు. చిన్నపిల్లలు కానీ పెద్ద పిల్లలు కానీ ఉన్న వాళ్ళకి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఎప్పుడూ మొబైల్సే కాకుండా ఇలాంటి చిన్న చిన్న యాక్టివిటీస్ అనేది వాళ్ళకి ఇస్తే వాళ్ళకు ఈజీగా అది గుర్తుండిపోతుంది. మామూలుగా మా పిల్లలు కొంచెం పెద్దవాళ్ళు కాబట్టి నేను స్టేట్స్ అండ్ క్యాపిటల్స్ మ్యాచ్ అయ్యే విధంగా ఇలా కార్డ్స్ మీద రాస్తున్నాను. మరీ చిన్నపిల్లలైతే ఆల్ఫాబెట్స్ రాసి మ్యాచ్ అయ్యే దానికి ఏ ఫర్ యాపిల్ లాగా మనం మ్యాచ్ అయ్యే విధంగా డ్రా చేస్తే సరిపోతుంది. ఇది చిన్న పిల్లలకి ఒక గేమ్ లాగా ఉండి అవి ఎప్పటికీ గుర్తుంటాయి. ఈ టిప్ మీకు అందరికీ నచ్చిందని అనుకుంటాను. ఇంకా సెకండ్ వచ్చేసి మనం హ్యాపీ బర్త్డేకి ఇలా మామూలుగా మనం బయట షీట్స్ అనేవి కొంటూ ఉంటాం కదా, అలాంటివి కొనే పని లేకుండా ఇందులో జస్ట్ మనం ఆ సైజు షీట్ కట్ చేసుకొని మనం దానికి ఫస్ట్ బ్లాక్ పల్స్ కలర్ అనేది నేను ఇందులో యూజ్ చేసాను, ఎందుకంటే అది షైనింగ్ అనేది ఉంటుంది. మీరు జస్ట్ నార్మల్ బ్లాక్ కలర్ అయినా యూజ్ చేసి దానికి పెయింట్ చేసిన తర్వాత గోల్డ్ కలర్తో నేను ఇలా ఆల్ఫాబెట్స్ రాశాను. ఇది మీకు ఎలా ఉందో, ఎలా అనిపించిందో కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.